మాఘమాస దశమ వార్షికంగా జనవరి పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత ఉచిత సౌభాగ్య కోటి కుంకుమార్చన కొలమూరులో ఉన్న పద్మాక్షి నగర్లో బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా శనివారం కార్యక్రమం జరిగే ప్రదేశంలో కరపత్రాల ఆవిష్కరణను నిర్వహించారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై ఉదయం పది గంటలకు ఉచిత కుంకుమార్చన, పన్నెండు గంటల నుంచి సూర్యతీర్థ ప్రసాద వితరణ, సాయంత్రం నాలుగు గంటల నుంచి మహాలక్ష్మి హోమాలు, సాయంత్రం ఆరున్నర గంటలకు విశేష హారతులు, నీరాజన మంత్రపుష్పములు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో లభించే సూర్యతీర్థాన్ని స్వీకరించడం వల్ల అనారోగ్యం తొలగి సంపూర్ణ ఆరోగ్యం పొందుతారన్నారు. ఇరవై ఐదవ తేదీన రథసప్తమి పర్వదినం రోజున సూర్య కళ్యాణం, ఒకటవ తేదీన లక్ష్మీనారాయణ కళ్యాణం, మహాపూర్ణాహుతి అన్న సమారాధనతో పరిపూర్ణమవుతుందని తెలిపారు. కోటి కుంకుమార్చనకు మహిళలు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో రాజశేఖర్, పిఎల్ఎన్ ప్రసాద్, నాడి జ్యోతిష్యం తాడి కేదారనాథ్, ప్రశాంత్ దేవి, ప్రకాష్, రమేష్, మూర్తి, కొండబాలు, సూర్యనారాయణ, వరహాలబాబు, కాలేపు జయ, శ్యామల, నాగేశ్వరి భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మాక్షే నమః. దశమ వార్షికంగా మాఘమాస ప్రయుక్త సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చన అనేది చేయడానికి సంకల్పించడం అయింది. కొంతమూరు శివారు కోలమూరు ప్రారంభంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో గలగ పద్మాక్షి నగర్ ప్రదేశంలో ఈ యాగం చేయడానికి సంకల్పించడం అయింది. ఈ యాగం ముఖ్యంగా కోటి కుంకుమార్చన అనేది చాలా విశేషంగా చేయడం అనేది సంకల్పం. కోటి కుంకుమార్చన అంటే మహిళలందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారిని అర్చించుకునే విధంగా ఏర్పాటు చేయడం అయింది. ప్రతి మహిళ కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల వాళ్ళ గృహంలో అశాంతి ఇలాంటివన్నీ కూడా తొలగి ఆనందకరమైన జీవనం పొందాలి. అలాగే అమ్మవారిని అర్చించడం అనేది ఒక సంఖ్యగా నీతంగా చేసుకోవాలి కాబట్టి ఒక కోటి విధా నామాలుగా అర్చన చేయాలి అనేది సంకల్పం. అలాగే గత తొమ్మిది సంవత్సరాలుగా సూర్యారాధన అనేది చేసుకుంటున్నాం. ఇది పదో సంవత్సరం. ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై త్రిచా మహాసౌర అరుణపూర్వకంగా సూర్య నమస్కారములు, పదింటికల్లా కుంకుమార్చన ప్రారంభమై పూజార్చనలు మహిళల చేత స్వయంగా చేయించుకుని, అలా అని అందరూ కలిపి గుమికూడి ఒకచోట చేసేలా కాకుండా ఎవరికి వాళ్ళు అమ్మవారిని అర్చించే విధంగా చేయడం. అలాగే పదకొండున్నర ప్రాంతానికల్లా ఈ కార్యక్రమాలన్నీ పూర్తయి తీర్థప్రసాద వితరణ. సూర్యతీర్థం అనేది సకల రోగాలకి నివృత్తి చేస్తుందన్నమాట. జనవరి ప పంతొమ్మిదో తారీఖు సోమవారం నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు పక్ష దీక్షగా జరుగుతుంది ఇదంతా కూడాను. ఇదివరకు కూడా మాస దీక్షగా అలా చేసేవాళ్ళం. ఈ వ్యయ ప్రయాసలు పెరుగుతూ ఉండడం వల్ల పక్షదీక్షగా చేసి దాంతోపాటుగా విశేష క్రతువు ఏదో ఒకటి చేయాలని ఉద్దేశంతో గత చాలా సంవత్సరాలుగా శతచండీలు, హోమ శతచండీలు అలాంటి విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేసి ఉన్నాం. ఈ సంవత్సరం భక్తుల చేత ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా భక్తులు స్వయంగా అర్చించే విధానంగా ఏ ఆరాధన చేయించలేదు. ఈ సంవత్సరం మాఘంలోనే ఇది చేయడంలో ముఖ్య ఆంతర్యం ఏంటంటే, మాఘం మన సూర్యారాధన చేస్తాం. పాడ్యమి లగాయత్తు దశం వరకు కూడా శ్యామలా నవరాత్రులుగా చెప్పబడుతున్నాయి. శ్యామలా నవరాత్రులు అంటే రాజశ్యామల అమ్మవారు ఎవరు ఆవిడగా లలితా పరమేశ్వరి అమ్మవారికి మంత్రినిగా, వారాహి అమ్మవారు దండినిగా ఉన్నారన్నమాట. మూలమైన దేవతనైనటువంటి లలితా పరదేవతకి అర్చించడం వల్ల మిగతా అన్ని దేవతల అనుగ్రహం కూడా సులభతరంగా కలుగుతుంది. ఇది యాగశాలలో ఇక్కడ జరిగే క్రతువును ఒక దీక్షగా పెట్టుకుని రోజు కూడా అమ్మవారిని అర్చించడం వల్ల మంచి శుభ పరిణామాలు అనేవి అందరికీ కూడా చేకూర్చడం అవుతుంది. ఈ కార్యక్రమానికి కరపత్రం ఈవేళ అందరికీ అందజేయాలి ఉద్దేశంతోనూ, ఇది అందరికీ కూడా చేరాలి, ప్రతి ఒక్కరికి కూడా చేరి హిందూ ధర్మంలో పూజాది క్రతువుల యొక్క వైశిష్ట్యం అనేది తెలియాలి. ఇక ఇదిలో పాల్గొనడం వల్ల వాళ్ళ నిత్యకృత్యంలో కూడా చేసుకునేటువంటి పూజాది క్రతువులు చేసుకునే విధానం కూడా తెలియచేయడం, నిత్య ఆరాధనలు అనేవి ఎలా ఉంటాయి, మన భారతీయ సనాతన వైభవంలో ఎటువంటి ఆరాధనలు చెప్పబడి ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పాలి, నేర్చుకోవాలి. తర్వాత ప్రతినిత్యం కూడా ఆరాధనలు చేసుకోవాలనే ఉద్దేశంతో చేయబడుతుంది.